ఇది bucket, paint bucket, twenty litres twenty five litres paint బకెట్లో నేను సపోటా పెట్టాను. సపోటా అంతా ఫ్లవర్స్ను సపోటా కాయలు వస్తున్నాయి, చిన్న చిన్న కాయలు, పువ్వులు. దీంట్లోనే నేను ఇంకొక కుండీ అట్లా అన్నిట్లోనే ఇట్లా చిన్న చిన్న కుండీలు పెట్టుకుంటానండి. ఇట్లా ప్రతిదీ జామకు కూడా అన్నిటికీ ఇట్లాగే. బొప్పాయి తీసుకున్నా ట్వెల్వ్ ఇంటూ ట్వెల్వ్ అండి అన్నీ. ఇది చిన్న బొప్పాయి కాయ చూడండి ఇప్పుడే స్టార్ట్ అయింది. బొప్పాయికి వైరస్ వస్తుంది, దీన్ని కొంచెం ప్రాబ్లం సాల్వ్ చేయాలి. ఇట్లా నేను బొప్పాయి రెండు వంగలు, ప్రతి దాంట్లో బొప్పాయి రెండు వంగలు, బొప్పాయి రెండు వంగలు. ఇది అంజూరు అండి. అంజూరు చిన్న టిప్పుల్ని మన మండల్ని కట్ చేసేస్తే మొక్కలు వస్తాయి. ఇది చింత అండి. ఇది చింతాకు బాగుంటుంది, మనకి ఎక్కడా దొరకదని మేము చింతాకు కోసుకుంటానికి ఇట్లా మేము పెంచుకుంటున్నాం రెండు చింత చెట్లు. ఇప్పుడు ఇది సీతాఫలం అండి. సీతాఫలంలో నేను వంకాయలు పెంచుకుంటున్నాను. వంకాయలు కాస్తున్నాయి ఇట్లా.
సీతాఫలం గ్రోత్ బాగానే ఉంటుంది మేడం, కాయలు కాస్తాయి ఇదే
కా సీతాఫలం కాయలు కాస్తాయండి.
ఇదే ఇదే కుండీలో.
ఇదే కుండీలో మాకు నాలుగు మూడు కాయలు అట్లా కాసిందండి. ఇది వచ్చి దబ్బకాయ అండి. ఇది ఈ చెట్టు దబ్బకాయ. ఇది వెలక్కాయ, అయ్యేమో వాక్కాయలు. ఇది కమల అండి, అది వాక్కాయలు. ఇది కమల అయితే నాకు అరవై కాయలు వచ్చినాయి అండి కరెక్ట్గా. ఇంతే చెట్టు. దీన్ని టిప్పులు కట్ చేస్తూ ఉండటం వలన షేప్ పెరుగుతుంది. కుండీ సైజ్ చూడండి, ఇది కొంచెం పెద్ద కుండీ అండి. కమలాకిను నేను కొంచెం పెద్ద కుండీ. అందరూ అడుగుతున్నారు మీ కుండీలు ఎట్లా వస్తున్నాయని, కుండీ చూపిస్తున్నారు ఈసారి మీకు. ఈ కుండీలోనే ఇంత చెట్టు అండి. ఇది స్టార్ ఫ్రూట్ అండి. స్టార్ ఫ్రూట్ కూడా నేను కొంచెం పెద్ద కుండీనే వాడానండి, మరీ పెద్ద కుండీ కాదు, లేపేయచ్చు. ఇది కూడా స్టార్ ఫ్రూట్ అయితే చెప్తానికి లేదు, అన్ని కాయలు కాస్తుంది. దీంట్లో దవనం అండి, ఇది దవనం చెట్టు. ఇంకోటి అడుగుతున్నారు స్థలం తక్కువ వలన, ఇది కూడా చిన్న కుండి, మన బకెటే, బకెట్లో జాంగ చెట్టు అండి ఇది. దీని వయసు ఫోర్ ఇయర్స్. మాకు జాంకాయలు చూశారు. ఇది టచ్ మీ not అండి, టచ్ మీ not. ఇది మా చిన్న అబ్బాయికి ఇష్టం వలన అన్ని రకాలు పెట్టామండి. ఇదిగోండి పచ్చిమిరపలు, చిన్న కుండీలో పచ్చిమిరపలు ఎలా వస్తున్నాయి అనేది చిన్న కుండీ. మాకు కొత్తిమీర అండి ఇది, ఇది కొత్తిమీర. ఒకటి అయిపోగానే ఇట్లా నేను మూడు రెడీ చేసుకుంటానండి. నాకు ఇది అయిపోగానే అది అట్లా కోసుకుంటాను.
నా దగ్గర చింత చెట్టు ఉందండి. కుండీ సైజు చూస్తే చిన్నదండి. ఇది చాలా బాగా పువ్వులు పూసింది, కానీ మాకు ఎందుకైనా మేము సరిగ్గా లేక ఇంట్లో ఇది కాయలు నిలబడలేదు. ఒక కాయ నిలబడింది. మేము ఈ కుండీకి అన్ని పోషకాలు అందిస్తామండి. ఇంత చిన్న కుండీలో ఎట్లా కాస్తున్నాయి అంటే దీంట్లో నేను vermicompost, పేడ, మట్టి, నా లీఫ్ కంపోస్టుతో నేను ఎరువు తయారు చేసుకుని నేను పెడతానండి. నా దగ్గర పెద్ద పెద్ద వృక్షాలండి. మర్రి చెట్టు, ఇది తొ మర్రి చెట్టు, యాప చెట్టు, మర్రి చెట్లు పెద్ద ఉసిరండి అది. సో ఇది తమలపాకు కట్ చేసేసాను. ఈ నాది నా ఎరువు తయారు చేస్తాం వలన ఇంత వృక్షాలు కూడా చిన్న కుండీ అండి, ఇదేం పెద్దది కాదు, చిన్న కుండీలో రూ ఇవి చూడండి ఎట్లా వచ్చినాయో ఓడలు. యాప చెట్టు చూడండి ఎంత కుండీయో మీకే తెలుస్తుంది. ఇంతేనండి, చిన్న చిన్న కుండీల్లోనే మనం మొక్కలకి అన్ని రకాల పోషకాలు అందిస్తే అవన్నీ బాగా పెరుగుతాయి, కూరగాయలు మంచిగా వస్తాయి. ఇది ఆకుకూర అండి, తోటకూర వేసుకున్నాను, ఇప్పుడే పెరుగుతుంది. ఇది పాలకూర అండి. ఇప్పుడు ఇవన్నీ సీడ్లింగ్స్ అండి వస్తున్నాయి, ఇప్పుడే గ్రో వస్తున్నాయి. ఇదిగోండి అర్థమవుతుంది చూస్తే, ఇక్కడ తెలుస్తున్నాయి. ఇదిగోండి సీడ్స్ వస్తున్నాయి. ఇది గోంగూర అండి. ఇదంతా ఈ రెండు బ్యాగులు గోంగూర వేసుకున్నాను నేను, స్టార్ట్ అయినాయి నాకు. సమ్మర్కి బాగా కూరగాయలు మంచిగా రేట్లు బాగా ఉంటాయి. సమ్మర్కి కరెక్ట్గా అనువైంది ఏంటంటే జనవరి నుంచి ఫిబ్రవరి లోపు మనం సీడ్లింగ్స్ చేసేసుకోవాలి, అప్పుడు మనకి సరిపోతాయి కూరగాయలు. ఇది పెద్ద ఉసిరండి. ఇది మాకు ఇది ఉసిరికాయలు కాసి ఇది ఫోర్ ఇయర్స్ అండి. కాకపోతే దీనికి పూతొచ్చి ఇంకా రాలేదు, దీనికైతే పూతొచ్చింది ఉసిరికాయకి. చిన్నదే, నేను ఎప్పుడు నాకు రెండు మూడు మొక్కలు పెంచుకుంటాం, అట్లా ఇష్టం నాకు. ఈ కుండీలో ఇది బోన్సాయి దానిమ్మ అండి, ఇది బాగానే కాస్తుంది. దాంట్లో నేను మళ్ళీ వంగ పెట్టానండి, ఇంకో మొక్క దా మల్లి చెట్టు అండి ఇది. ఎందుకు అంటే ఇలా రెండు రెండు ఎందుకు పెడుతున్నాను అంటే ఈ కుండీలో వానపాములు ఉంటాయండి. ఆ వానపాముల ఎరు నా మొక్కలకి ఏంటంటే ఆ వానపాముల విసర్జాలే వీటికి పోషకాలుగా అందుతుంది మొక్కలకి. దీంట్లో లేదండి, అడుగున ఈ మనం తీయంగానే అడుగున ఉంటాయి, వెళ్ళిపోతున్నాయి.
చూపియండి.
ఇది వెళ్ళిపోతున్నాయి, అవి మనం తీయంగానే అడుగుకి వెళ్ళిపోతాయండి, కనపడవు. ఇట్లా అండి, ఇట్లా పెంచుకుంటాను నేను. ఇది నిమ్మ అండి, దీని గురించి రెండు వందల కాయలు కాస్తుందండి ఈ నిమ్మ. మాకు పచ్చడి పట్టేస్తాను నేను ఒక్కసారి ఈ నిమ్మకాయలతో. కుండీ సైజు చూడండి, సేమ్ ఇది ఫోర్ ఇయర్స్ అండి దీని సైజు. ఫోర్ ఇయర్స్లోనూ మేము నా మట్టి ఎట్లా ఉంటుంది అంటే నా కుండీలో మీకు ఒక్కసారి మట్టి చూపిస్తున్నా. ఇట్లా పట్టుకుంటే ఇట్లా బ్లాక్గా ఉంటుంది, విడిపోతుంది మట్టి. నీళ్ళు పోయలేదనుకోండి ఇట్లా ఉంటుంది, ఇంకంతే మట్టి ఇట్లా ఉంటుందండి. ఇదంతా పూలు.
ఇది నిమ్మలండి, ఇది నిమ్మ, ఇది నారింజలు. ఇది పువ్వు చూడండి ఎట్లా పూసిందో తెలుస్తుంది. పెద్ద నిమ్మ పువ్వులు స్టెమ్ లాగా వచ్చినాయి. ఇది నారింజ అండి, ఫుల్ నారింజ కాయలు ఇవన్నీ. ఇది నారింజ, ఇది దానిమ్మ. దానిమ్మలు ఐదు రకాలు ఉన్నాయి నా దగ్గర, ఐదు కుండీల్లో. ఇది నారింజ అండి, మామిడి. ఇది రావి చెట్టు అండి, దీని వయసు పదిహేను సంవత్సరాలు. ఇది దీని వయసు.